అవి ఏం చేస్తావు?
తమ్మ.
చెమట వస్తుందా? ఫ్యాన్ వేయాలనా?
పానివి.
ఫ్యాన్ వేయాలనా? నువ్వు చాలా అతి అయిపోతున్నావు నాన్న. నువ్వు అవుతున్నావు, నువ్వు అవుతున్నావు. ఏం చేస్తావు? దెబ్బలు తింటావు. కొడతావా? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? నీకు నీకు దెబ్బలు పడతాయి. నీకు నీకు దెబ్బ నీకు నీకు దెబ్బలు పడతాయి ఫస్ట్. ఏం ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు. దా. అట్టే రిమోట్ కింద వేస్తారా? ఆ? రిమోట్ కింద వేస్తారా? ఆ? చెప్పు, రిమోట్ కింద వేస్తారా? తీ, దిగి తీ. పెట్టు దానికి మంచిగా బాగా పెట్టు. తీసుకో చేతికి. ఆ, తీసుకో చేతికి తీసుకో మంచిగా. ఆ, పెట్టినావా? పెట్టినావా? తా ఇట్లా తా, ఇలా తా. దానికి చేత కాదు అంగా పగలగొట్టి పెట్టినావు. ఎందుకు ఇలా చేస్తున్నావు? దెబ్బలు పడతాయి బావి.
దుబ్బతే మావి.
ఆ, దెబ్బలే పడతాయని చెప్తున్నా.
మల్లీశ్వరి,
అమ్మా.
ఏం చేస్తున్నావు?